హాయ్ అండి, Anil farms video. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మాకు బిగ్ సేల్ ఫామ్లో అయిందండి. బాగా మాకు సేల్ అయినాయి ఈరోజు కోళ్ళు. మా పాత కస్టమర్ అనేది వచ్చి ఒరిస్సా నుంచి మా రెండు బీటర్లు, పది పెట్టలు, ఎనిమిది పుంజులు అట్టుకెళ్ళారండి, పట్టా పుంజులు. బీటర్లు అనేది ఆయనే సెలెక్ట్ చేసుకున్నారండి. ఒక అబ్రాస్ బీటర్ ఒకటి తీసుకెళ్ళారండి. బాగా రిచ్ వాట ఉంది, మంచిది, చాలా మంచిదండి లైన్. అలాగే నా peruvian బీటర్ని కూడా తీసుకున్నారండి. ఏమనంటే ఆయన లక్ష రూపాయలు ఇచ్చారండి ఆ బీటర్కి. నేను ఏమన్నా ఎంత అన్నా ఆయన పాత కస్టమర్ మూల మాట తీయలేక ఆ లక్ష రూపాయలు కానీ తీసుకొని బీటర్ని ఇంక ఇచ్చేసానండి ఆయనకి. ఇంక ఎలాగో మన తాను అటువైపు కూడా వెళ్తుందండి, మనకే కదా పేరండి, అందుకే ఇచ్చేసానండి. వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి టైం ఎక్కువ అవడం వల్ల నాకు వీడియో తీస్తే కావలేదండి. దాని తోడు మా ఫామ్లో మేము ముగ్గురే ఉన్నామండి, దానివల్ల వీడియో తీస్తే కావలేదు. ఒక కోడి చూపెట్టడం వల్ల ఆయనకి, దానివల్ల వాళ్ళకు దానికి కూడా వాళ్ళు టైం ఎక్కువైపోయి వాళ్ళు లేట్ అయిపోద్దని వెళ్ళేటప్పుడు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసుకున్నారండి కోళ్ళు అనేది. ప్యాకింగ్ కూడా ఫాస్ట్గా చేసి ఇంకా ఆయనకి కార్ వరకు డెలివరీ ఇచ్చేసామండి. నా ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.